విద్య యొక్క గొప్పదనాన్ని గుర్తించి విద్య ద్వారానే ఏదైనా సాధించవచ్చని అంబేద్కర్ ఆశయ సాధనతో ప్రతి ఒక్కరు ముందుకెళ్ళాలని, ఒక విద్య యొక్క గొప్పదనాన్ని గుర్తించి తోటి వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చిన్ననాటి నుంచి కష్టపడి ఒక ఫిట్టర్గా ఆర్టీసీలో జాయిన్ అయ్యి, ఎంతో కష్టపడి వెల్డర్గా జాయిన్ అయ్యి ఈనాడు సూపర్వైజర్ స్థాయికి చేరుకుని పల్లె సుదర్శన్ చాలా నాకు ఆత్మీయుడు. మేమందరం 60 రూపాయల కిరాయితోని చర్చ్ కాంపౌండ్ రూమ్లో ఉండేవాళ్ళం. 200 రూపాయల స్కూల్ టీచర్ ఉద్యోగంగా ప్రారంభించినాం. ఆ విధంగా ఉంది. ఆ ఊరి నుంచి వచ్చి నన్ను గుర్తించి నాకు సన్మానం అనేది ముఖ్యం కాదు, కలిసి అభినందనలు చెప్పినందుకు ఆయనకు సర్వదా రుణపడి ఉంటాను. అభినందనలు తెలియజేస్తున్నాను.
Okay, thank you.
ధన్యవాదాలు చేస్తున్నాను. ఆయన ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
Okay, thank you.